అందరికీ నమస్తే. వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ఏఐసిసి తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మేడం గారు జనహిత పేరు మీద వికారాబాద్ జిల్లాలో ఈరోజు పాదయాత్ర చేయబోతున్నారు. మరి ముఖ్యంగా ఈ పాదయాత్రకు సంబంధించి అసలు దీని ఉద్దేశం ఏంది అనేటటువంటి విషయాల్ని వికారాబాద్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సతీష్ రెడ్డి అన్న గారు ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ముఖ్యంగా ఈ పాదయాత్ర ఉద్దేశం ఏంటి?
మేము గత 4 నెలల నుంచి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని చెప్పి ప్రతి గ్రామంలో గాంధీవాదం తీసుకొని వెళ్తున్నాము. అదేవిధంగా ఏదైతే సంవత్సరంన్నర పూర్తి చేసుకున్నామో, మా గవర్నమెంట్ వచ్చి అనేక మేము ఇచ్చిన 6 గ్యారెంటీల్లో కూడా 90% అమలు చేసినాము. వాటన్నిటిని ప్రజలలోకి తీసుకుపోవాలని ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ పాదయాత్ర చేయడానికి కారణం ఏంటంటే 42% బీసీ రిజర్వేషన్ బిల్లుని అసెంబ్లీలో ఆమోదపరిచినాము. తర్వాత గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది, తర్వాత సెంట్రల్లో రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది.
రాష్ట్రపతి దగ్గర
తప్పకుండా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి గవర్నర్ గారు ఆర్డినెన్స్ పాస్ చేయాలని చెప్పేసి ప్రజలలోకి తీసుకుపోయి 42% రిజర్వేషన్కి బీజేపీ పార్టీ వ్యతిరేకము. తప్పకుండా ఏదో విధంగా దాన్ని కాంగ్రెస్ పార్టీ కంపల్సరీ సాధిస్తుందని చెప్పేసి ఈరోజు ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. అదేవిధంగా 5, 6, 7 తేదీల్లో ఢిల్లీలో కూడా రాస్తారోకులు జంతర్ మంతర్ దగ్గర నిరాహార దీక్షలు చేసి తప్పకుండా 42% బీసీ రిజర్వేషన్ బిల్లుని సాధిస్తాము. అదేవిధంగా ఎన్నడూ లేని దేశంలో ఎన్నడూ లేని విధంగా ఎస్సీ బిల్లుని మేము వర్గీకరణ బిల్లుని ఫస్ట్ ఆమోదించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే. రైతులందరికీ మనందరికీ తెలుసు, 9 రోజుల 9,000 కోట్ల రూపాయలు 9,000 కోట్ల రూపాయలు అకౌంట్లో జమ చేసినాము. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసినాము. ఇట్లా ప్రతి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు కూడా మేము నెరవేర్చినాము. వాటిని పబ్లిక్లోకి తీసుకుపోవడానికే ఈ యొక్క పాదయాత్ర చేపట్టడం జరిగింది.
Thank you అన్న. ఇంకొకటి అన్న, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి త్వరలో. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకో, ఎట్లా పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది అనుకుంటున్నారు మీరు?
మీరు తప్పకుండా చూడండి, చెప్పడం కాదు, రేపు రిజల్ట్ కూడా చూడండి. కంపల్సరీ 100కు 100% కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బీజేపీ లేదు, టీఆర్ఎస్ లేదు. మీ అందరికీ తెలుసు, నిన్న మొన్న చూసినాం వాళ్ళు ఎక్కడ జైలు వేస్తామని చెప్పేసి అక్కడ అక్క చెల్లెలు అన్ననే కొట్లాడుతున్నారు. ఇద్దరు పోయి రేపో ఎల్లుండో బీజేపీలో విలీనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బీజేపీ టీఆర్ఎస్ అనేది లేనే లేదు. మిగిలింది కాంగ్రెస్ ఒకటే. సేవ చేయాలన్నా, కొట్లాడాలన్నా, ఏం చేయాలన్నా ఇందిరాగాంధీ కాలం నుంచి ప్రజలకు అందుబాటులో ఉన్నది కాంగ్రెస్. గెలిచే సీట్లు కూడా కాంగ్రెస్
ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది.
100%.
రైట్, చూస్తూనే ఉండండి SNTV. ఇంకేం?